Mahabubnagar parliament మూడు ప్రధాన రాజకీయ పార్టీలకు చాలా క్లిష్టంగా మారింది. ఇక్కడ bjp, congress, brs మూడు ఆ తలపడుతున్నాయి. మూడు ఏవి కూడా తక్కువ అంచనా వేసే పరిస్థితి లేదు. ఇక్కడ సీఎం రేవంత్ సొంత పార్లమెంట్ కావడంతో congress పూర్తి స్థాయిలో కసరత్తు గెలిచేందుకు కసరత్తు చేస్తుంది. అయితే bjp కూడా modi చరిష్మాతో పాటు సీనియర్ నాయకురాలు మాజీ మంత్రి అరుణ, డికే అరుణ కూడా ఇక్కడ ఆ అన్ని రకంగా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. ఆ ఈ పార్లమెంట్ పైన ఆమెకు గతంలో కూడా పట్టుంది. ఒకసారి పార్లమెంట్ మెంబర్ గా టీడీపీ తరఫున పోటీ చేసి చాలా తక్కువ ఓట్లతో ఐదు వేల ఓట్లతో ఓటమి పాలైంది. ఆమె భర్తకు ప్రత్యేకమైన అనుబంధం ఉన్న పార్లమెంట్ కావడంతో ఆమె ఇక్కడ ద్విముఖ వ్యూహం పన్నిండ్రు. ఇక్కడ ఆమె డికే అరుణ కానీ భరత్నాయుడు కానీ పూర్తి స్థాయిలో దృష్టి మరల్చి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల పైన పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా brs కూడా గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన ఎవరైతే నాయకులు brs ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆ ఇక్కడ మరోసారి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో పట్టు కోల్పోవడంతోనే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పట్టు సాధించాలనే అభిప్రాయంతో వాళ్ళు కూడా గ్రౌండ్ లో చాలా సీరియస్ గా పనిచేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేవంత్ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడో bjp అభ్యర్థి డికే అరుణ కూడా అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక్కడ ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆ mahaboobnagar, ఆ షాద్ నగరు, మక్తలు, నారాయణపేట ఈ నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు bjp పట్టు సాధించాలని ప్రయత్నం చేస్తుండగా ఆ రేవంత్ కూడా mahaboobnagar, షాద్ నగరు, ఆ మక్తల్ పైన పూర్తి స్థాయిలో దృష్టి సారించిండ్రు. ఆ bjp ఎక్కడెక్కడైతే ఆ congress పార్టీని గండికొట్టే ప్రయత్నం చేస్తుందో అక్కడ రేవంత్ కూడా చాలా పకడ్బందీగా వ్యూహం అమలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి mahaboobnagar పార్లమెంట్ అనేది ఆ అందరి దృష్టి మరల్చే పరిస్థితి ఉంది. దీని కారణం ఆ జాతీయ ఉపాధ్యక్షులు డికే అరుణ కావడం, ఆ పోటీ చేయడం, ఆ రేవంత్ సీఎం సొంత పార్లమెంట్ నియోజకవర్గం కావడం ఆసక్తి రేగించే పరిస్థితి కనిపిస్తుంది.